శ్రీ వెంకటాచల మహత్యం గురించి శ్రీ బ్రహ్మాండ పురాణము తీర్థకాండలో చెప్పబడి ఉన్నది. పూర్వము కొందరు ఋషులు సూత మహాముని ఆశ్రమమునకు వెళ్ళి ఇలా అడిగెను: ఏ ప్రదేశములో సకల పాపములు హరించునో, ఏ ప్రదేశములో సకల శోకాలు నశించునో అట్టి ప్రదేశము గురించి తెలుపగలరు అని అడగ్గా, అందుకు సూత మహాముని తనకు మరియు వేద వ్యాస మహర్షికి మధ్య జరిగిన సంభాషణ గురించి ఇలా వివరించెను. పూర్వము నారద మహర్షి భూలోకయాత్రలో భాగంగా భృగు మహర్షి ఆశ్రమము సందర్శించెను. భృగు మహర్షి మరియు అతని శిష్యులు నారదమునిని సాదరముగా ఆహ్వానించెను. వాళ్ళ యొక్క సాదర సత్కారములకు సంతసించి నారదముని వర్యులు భృగు మహర్షి అడిగిన సందేహమునకు ఇలా వివరించెను. ఏ ప్రదేశము అన్ని తీర్థములలోకల్లా ఉత్తమమో, ఏ ప్రదేశమున అన్ని పుణ్యనదులు ప్రవహించునో, ఏ ప్రదేశమున శ్రీమన్నారాయణుడు సతి సమేతుడై దర్శన భాగ్యము కల్పించునో, ఏ ప్రదేశమున ధ్యానము చేసిన ఫలించునో, ఏ ప్రదేశము నామజపము మాత్రమున పాపములు హరించునో అట్టి ప్రదేశము శ్రీ వెంకటాచల క్షేత్రము గురించి వివరించెను. శ్రీ వెంకటాచల క్షేత్రము అన్ని క్షేత్రములలో ప్రథమము. భూత భవిష్యత్తు వర్తమానములో శ్రీ వెంకటాచలపతి క్షేత్రమునకు సాటి మరి ఒక్కటి లేదు. స్వామి
పుష్కరిణి మించిన మరి ఒక్క పుణ్యతీర్థము లేదు. ఒకానొక సమయమున నారదముని వర్యులు వైకుంఠమును సందర్శించెను. పాల సంద్రమున శేషశయనుడైయున్న శ్రీమన్నారాయణుడు ఇలా నారదముని వర్యులని గమనించి ఇలా అడిగెను: నారద, భూలోకమున ఏ ప్రదేశమున సతి సమేతముగా స్థిరము ఏర్పరచుకొనుటకు అనువుగా ఉండునో అని అడగగా, నారదముని వర్యులు, స్వామి, భూలోకమున శ్రీ వెంకటాచల క్షేత్రము మీ వసతికి అనువుగా యుండును అని సెలవు ఇచ్చెను. ఈ ప్రదేశమున జనులు పూజలు మరియు వేదము మీద ధ్యాసలేని వారయ్యేను. ఈ ప్రదేశమున మీరు అవతరించినచో ధర్మము స్థిరముగా యుండు అని సెలవు ఇచ్చెను. అందులకు శ్రీమన్నారాయణుడు ఆదిశేషుడను ఇలా ఆదేశించెను: నీవు నారద ముని వివరించిన విధముగా ఈ ప్రదేశమున పర్వత రూపమున అవతరించుము. అటుపిమ్మట నేను సతి సమేతుడై ఈ ప్రదేశమున అవతరించెదను అని సెలవు ఇచ్చెను.